హాయ్ అందరికీ. లైఫ్ ఎటు నడుస్తుందో అర్థమైతలేదు. నిన్న సిటీ నుండి ఊరికి వచ్చేటప్పుడు బట్టలు సామాన్లు అన్నీ తెచ్చుకో అంటే వారం రోజులకు సరిపడా బట్టలన్నీ చదురుకొని వచ్చిన. మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ సిటీకి పొమ్మని చెప్పింది. ఎవరైనా సరే ఒక్కసారి జరిగిందంటే పొరపాటు అనుకోవచ్చు, కానీ ప్రతిసారి అదే విధంగా జరుగుతుందంటే దాని అర్థం కావాల్సుకొని చేస్తున్నారు అన్నట్టే కదా. కొన్ని వేల కిలోమీటర్లున్న ఈ ఎడారిని చూడండి. ఒక్కసారి ఆలోచించండి. అప్పుల బాధలతోనో కుటుంబ బాధ్యతతోనో గల్ఫ్ బాట పట్టిన ఒక మనిషి ఒక్క ఏజెంట్ చేసే మోసం వల్ల ఉన్న ఊరును కన్న వాళ్ళను మళ్ళీ చూస్తామో లేదో అనే భయంతో కాలిన కడుపులతో ఎర్రటి ఎండలో ఇసుక దుబ్బలో పరిగెత్తి పరిగెత్తి ఎలాంటి గమ్యాన్ని చేరుకోలేక ఎడారిలోనే సమాధైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎడారిలో మన వాళ్ళు పడే కష్టాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో సౌదీ ఎడారుల్లో గొర్రెలకాడ ఇండియన్స్ తిప్పలు అని ఒక పూర్తి వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.